ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, ఫామ్లో ఇవాళ ఏమేమి వస్తాయో చూద్దాం. సో ఫామ్ హార్వెస్ట్. ఈ మధ్యన ఫామ్లో బోల్డ్ అండ్ పాములు కనపడుతున్నాయండి. బాత్రూంలో, తర్వాత లోపల మంచాలు, నవార్ మంచాల్లో వాటి స్కిన్ కుసుమ్ అంటాం కదా, తర్వాత మోటార్ వేసే దాంట్లో పాము, ఎలకలు, ఈ ఎలకల కోసం పాములు చాలా కనపడుతున్నాయి అన్నమాట. సో అంతా చుట్టుపక్కల అంతా మళ్ళీ క్లీన్ చేసాం. అలాగని వెనకాల ప్లేస్ క్లీన్ చేసి మొక్కలు వేసుకున్నాము. ఇది రోడ్డు కదా, ఈ రోడ్డు సైడ్ ఉన్న తుప్పల్లో వాటిల్లో అవి కూడా క్లియర్ చేయించాం. గడ్డి కూడా రానివ్వట్లేదు. అండ్ మెయిన్గా నేను మల్చ్ కూడా ఈయన ఒప్పుకోరన్నమాట. ఇక్కడ పాములును అదొక రకమైన తేళ్ళు తేళ్ళు ఎక్కువ ఉంటాయని. సో ఆ క్లీనింగ్ ప్రాసెస్లో ఉన్నాము. ఇంకే ఊర్లు కూడా బాగా తిరిగాను కదా, సో చూద్దాం ఏమేమి వస్తాయో. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Garden. First మనం ఎర్ర అరటి గెల కోసి స్టార్ట్ చేద్దాం. And last week motor submersible అదొకటి పెట్టింది పని, అది పాడైపోతే అవి తీసి మళ్ళీ ఏదో ఊరు పట్టుకెళ్ళి బాగు చేయించి మళ్ళీ రిస్టోర్ చేసాం అవన్నీ. మేము ఊర్లో లేనప్పుడు ఇన్ని జరిగినాయి అన్నమాట. ఓకే, సో దేనికోసం ఇంకొక ఇంకొకటి వచ్చిందండి. ఇది రెడీ అయిపోయింది హార్వెస్ట్కి. ఈ మధ్యలో చెట్టు ఉంది కదా, అదిగో కనపడుతుందా, ఇంకో గెల రెడీ అయింది. సో అది ఇంకొక మూడు నెలల్లో ఎంత పడుతుంది, ఇంచుమించు రెండు మూడు నెలలు పడుతుంది, టూ మంత్స్ అన్నా పడుతుందండి మనకి. కొడతావా? పట్టుకో. కాయలు బాగా చెట్టు, నా చెట్టు ఎగిరిపోయిందా?
ఆ చెట్టు మీద తీసేస్తాను.
ఎయిర్ పొటాటో అక్కడ నా చెట్టు ఓకే దేవుడు, ఆ తీగలు తీగలు ఏం కదపకు, అవి ఇవి ఉన్నాయి కదా ఎయిర్ పొటాటోలు. ఓకే, ఇవి బాగా తయారైనాయి అండి, లావుగా చాలా లావు తయారైనాయి. ఎర్ర చక్కెరకేళ్ళు అంటారు అనుకుంటే వీటిని.
ఓకే, స్టార్టింగ్లో డార్క్ కలర్ ఉన్నాయి, పండే కొద్ది లైట్ గ్రీన్ షేడ్లోకి వస్తున్నాయి. అక్కడ నా చెట్టు, తర్వాత ఈ అరటి చెట్టు మీద బోల్డ్ అన్ని హెయిర్ పొటాటోస్, వైన్స్, నా కంద మొక్కలు. అటు పెట్టేవా? జాగ్రత్త, అలాగే పెట్టు. కట్ చేయకు, కట్ చేయకు, ఆహా కట్ చేయకు దేవుడు, అవి బరువు కొంచెం ఆనకుండా ఉంటుంది. చాలా బాగుందండి, పెద్ద కాయలు అయినాయి. దేవుడు ఆ తీగ బాగానే ఉందా? ఏం మీద వేయచ్చా? తెంపేస్తున్నట్టు తెగిపోయిందా? అది జాగ్రత్తగా పెట్టగలమా లేకపోతే కోసేనా అంటున్నా. ఉన్నాయి ఇంకేమైనా ఉన్నాయా? ఇక్కడ పడిందా? నువ్వు వచ్చేసినా పేరుకుంటాను. ఇక్కడ ఒకటి ఉంది చూడు. ఉండు ఉండు, తెగిపోయింది అది. అది అది కూడా అక్కడ ఒకటి పడింది అండి. ఇవి రాళ్ళు ఏరుకున్నట్టే ఉన్నాయండి. అవి తీగలు మెల్లిగా అటు వేసి ఉంటాయా లేకపోతే కోసేనా? పెరుగుతాయి కదా, ఉంది కదా, అది పెరుగుతుంది ఇంకా. ఇదిగోండి ఇవి అవి వాటి చుట్టుకుపోయినాయి కొన్ని కోసం ఎయిర్ పొటాటోస్ ఇంకా పెద్ద అవుతాయి. Peanut butter పట్టుకో, గబగబా కోసేస్తాను నేను. ఏంటా ఏంటో ఒలిగిపోతుంది.
పీనట్ బటర్ ఇవి పండినవి, ఇవి రేపో ఎల్లుండో పండుతాయి.
ఇప్పుడు ఫైటింగ్ చేస్తా. మీరు కుర్చీలో కుర్చీలు వేస్తున్నారు కదా, కూర్చో.
అండ్ ఎంత టేస్టీగా ఉంటున్నానండి.
నువ్వు వెళ్ళి కూర్చో.
ఇప్పుడు వాష్ చేశాను.
నువ్వెందుకు ఒకళ్ళు ఉండండి.
మన డేట్స్ ఉంటాయి కదా,
అవి గొడవలా?
డేట్స్ అని కూడా చెప్పలేము, ఇదంతా పిండి పిండిలాగా
అది కాదు, అది ఉన్నాయి.
బాగా రైప్ అయింది. ఈ కలర్లో ఉన్నప్పుడు కోసాము చెట్టు మీద నుంచి. ఒక టూ త్రీ డేస్కి మనకి నెక్స్ట్ డేకే నుండి అలా మెల్లమెల్లగా ఈ గ్రీన్ అన్నీ కూడా ఈ కలర్కి వచ్చే వరకు రోజు కొన్ని కొన్ని పండుతాయి. ఓకే, సో ఎవరికైనా స్పేస్ ఉంటే కనుక నేల మీద ఈ చెట్టు బాగా పెరుగుతుంది, టేస్టీగా ఉంటుంది, nutritious and minimum maintenance and ఇంచుమించుగా సంవత్సరం అంతా ఈల్డింగ్ వస్తుంది.
వెళ్ళదుగా మేడం, అక్కడ ఉన్నాయి.
ఎస్, అండ్ రాలిపోయిన విత్తనాల నుండి కూడా మొక్కలు వస్తున్నాయి.
అసలు కాదు, దొంగ పడతాయి చూడు.
ఓకే, ఎన్ని ఇయర్స్కి ఫ్రూట్స్ వస్తాయో అది ఐడియా లేదు, అది గ్రో చేసినాకే తెలుస్తుంది.
పక్షులు తినేసి కింద పడిపోయినవి, అవి పండిపోయినవి కింద బోల్డ్ అని మొక్కలు వచ్చినాయండి.
బట్ గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ ఉంటే కొనుక్కో.
అవి మరి ఎలా సీడ్స్లో గ్రో అయినాయి, ఎప్పుడు ఫ్రూటింగ్ వస్తుందో చూడాలి. అది మొగపు చెట్ట బయటది, అరటి పువ్వు. ఈ కాయలు ఈ ఈ గెలలు బాగా వేస్తున్నాయండి. జాగ్రత్త, బట్టల మీద అవుతుంది. ఇదిగో ఇది నెక్స్ట్ ఇది రెడీ అవుతుంది కదా దేవుడు,
మేడం కొట్లేస్తుంది మేడం.
ఇంకో రెండు వారాలు. Thank you. Peanut butter బోల్డ్ కాయలు కాస్తాయి. ఇక్కడ ఒక తీగ ఎండిపోయిందండి. ఇవి హెయిర్ పొటాటోస్ది
మేడం డ్రాగన్ ఫ్రూట్.
రాలిపోతాయి. అదే చూస్తున్నాను, కోసైనా తర్వాత రాలిపోయింది ఏద్దామా. ఇవి పెరుగుతాయి, ఇంకా పెద్దవి అవుతాయి అన్నాను కదా. కాకపోతే మొత్తం తీగంతా ఎండిపోయిందండి.
ఇది మొత్తం డ్రై అయిపోయినాకే చూద్దాం, వదిలేస్తాను. ఎందుకంటే కొన్ని మా కొన్ని మంచి తీగకే ఉన్నాయి, తెలియట్లేదు. డ్రాగన్ ఫ్రూట్ ఉంది. వింగ్ బీన్స్ అండి. వింగ్ బీన్స్ నేను ఇంకా ఇయర్ పెట్టలేదు, ఎందుకంటే వాలంటరీ ప్లాంట్స్ చాలా వస్తాయి, మనం పెట్టినవి అవి ఎక్కువైపోతాయి. ఈ ఒక రెండు మూడు పాదులు ఉంటే బోల్డ్ కాయలు బుట్టలు బుట్టలు వచ్చేసాయి కదా, అందుకే ఇయర్ పెట్టలేదు. బట్ ప్రస్తుతానికైతే ఇది ఒకటి కనపడుతుంది, అక్కడ ఒకటి ఉంది. అది ఇంకా ఏ కలర్ ఫ్లవర్ అర్థం అవ్వాల, దాన్ని బట్టి మనకి ఎన్ని వస్తున్నాయో దాన్ని బట్టి ఎస్టిమేట్ చేసి పెట్టుకుందాం. ఎందుకంటే ప్లేస్ తక్కువైపోతుంది కదా, వెరైటీస్ పెంచడానికి ఉండట్లేదు. ఇలా ఈ నీడలో పెట్టినా కూడా పెట్టలేదు కదా, చాలా రకాలు తీసుకొచ్చి పెడుతున్నాం. ఇప్పుడు కూడా గుమ్మడికాయలు పెట్ పెడుతున్నాను. ఎవ్రీ వీక్ ఏవో పెడుతున్నాం కానీ నీడకి అవి అవ్వట్లేదు. ఓకే, ఇదిగోండి వింగ్ బీన్స్ ఫస్ట్ హార్వెస్ట్. చెమ్మకాయలు ఉన్నాయి కొంచెం, ఇంకా అక్కడ ఉంటాయి. ఓకే, ఇదిగోండి కొత్త మొక్క. ఇంకా అక్కడ ఒకటి అటు ఉంటుంది కదా, అవి కూడా వస్తాయి.
ఇవి కూడా చాలా పూత వచ్చింది చూడండి. మళ్ళీ కట్ చేస్తాం కదా, కొంచెం ఇటు ప్లేస్లో ఎండ తగులుతుంది, నీడ వచ్చింది. లాస్ట్ వీక్ ఇక్కడ ఖాళీ చేసాం కదా, పచ్చిమిరపకాయ మొక్కలు పెట్టించానండి. మన రౌండ్ వెరైటీ. ఆ రౌండ్ అయితే మనకి ఎండుమిరపకాయలు కూడా ఉంటాయి కదా.
ఇవన్నీ ఏమంటారు తోటకూరలు?
ఈ కింద వేద్దామా? ఈ స్వీట్ పొటాటో ఏంటి సంగతి? కొంచెం బెండకాయలు ఉన్నాయండి, కొన్ని ముదురుతాయి, కొన్ని పనికొస్తాయి. కాకపోతే ఎక్కువ కొమ్మలు ఉన్నాయి కదా, దొరుకుతాయి. యాజ్ యూజువల్ మొత్తం కనపడుతున్నాయి కదా ఇవి మొత్తం అన్నీ కొరికేస్తాయి కదా బెండపాదులు. అదే బెండ మొక్కలు ఇక్కడ పనికిరావని ఇంటి దగ్గర పెట్టాను. ఇంటి దగ్గర ఇప్పుడు కాస్తున్నాయి ఎక్కువగా సెకండ్ బ్యాచ్వి. ఒక మొక్క చూడండి ఎంత ఎన్ని కొమ్మలు వచ్చినాయో. ఇది విత్ ఇలాంటి వెరైటీ విత్తనాలు ఉంచుదామంటే ఒక్కటి కూడా నాకు అప్పటి వరకు విత్తనానికి ఒకటైనా ఉంచవు ముదురువి, మొత్తం అంతా తినేస్తున్నాయి. ఇది ముదిరింది. ఓకే,
ఈ కోద్దామా?
ఈ పాదులన్నీ పోయినాయండి వర్షానికి. వర్షాలు బాగా కుదిరినాయి కదా.
అవి ఉన్నాయండి మధ్యలో.
దోసకాయలు ఇవి తినటానికి ఇవే బాగుంటాయి దేవుడు. ఇంకా ఉన్నాయా అన్న?
ఉన్నాయి. అటు ఒకటి రావాలి.
బొబ్బాసకాయ మొక్కలు తీసుకొచ్చి వేసామండి. ఇంకా పాదులు అవి ఇక్కడ కొంచెం నీరు అది ఎక్కువ నిలబడుతుంది, అందుకని పప్పాయాస్ నేను ఇంటి దగ్గర తయారు చేయించి ఇంక ఫ్రూట్ ట్రీస్ లాగా వేస్తాం. అరటి మొక్కలు, బొబ్బాస్ మొక్కలు.
పుచ్చులు చిన్నవి రౌండ్ పోయినాయి కదా, రౌండ్ కాయలు ఏం లేవా. ఇవి కొంచెం తట్టుకుని ఉన్నాయండి. రౌండ్ దోసకాయలు ఆనపకాయలు అవి పోయినాయి. ఓకే, ఇక్కడ నీరు ఎక్కువ నిలబడుతుందండి, అందుకని వంకాయలు. ఇవి వాలంటరీ ప్లాంట్స్, మనం ఆ పెంట మీద వచ్చినాయి కదా అవి. ఇగో దేవుడు ఈ ఎక్కిచ్చు మెల్లిగా, పుచ్చులు ఉన్నాయి. ఓకే, సో ఇదిగోండి దోసకాయలు వంకాయలు వచ్చినాయండి. ఓకే, అండ్ ఇది మన టర్కీ బెర్రీ అంటాం కదా, ఆ రకం.
ఓకేనా?
అవి గుత్తులు గుత్తులుగా వస్తాయి చూడు అవి. ఇది కూడా
బాగుంది అసలు.
బచ్చల కూర. వాళ్ళు వీడియో కాల్ చేసుకుంటున్నారండి. ఇక్కడ కబుర్లన్నీ వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మా అమ్మ అక్కడి నుంచి ఫోన్లు వచ్చేసినాయి అన్నమాట. పాములు జాగ్రత్త, ఆ బూట్లు కొనుక్కో, ఈ గ్లౌజులు కొనుక్కో అని. బచ్చల కూర అండి. ఆకుకూరలు కూడా మొన్న ఊరెళ్ళే ముందు వేసి వెళ్ళాం. తోటకూర, బ చుక్కకూర, మెంతికూర కొన్ని వచ్చినాయి, కొన్ని మొత్తం కుళ్ళిపోయినాయి. వర్షాలు బాగా పడినాయి కదా.
ఇదిగోండి సరిపోతాయి నాకు. ఎవరో మొక్కలు అడిగారు, అవి కూడా పట్టుకెళ్ళి కొమ్మలన్నా నాటుకోవచ్చు. ఓకే, బచ్చల కూర. సో ఇలాగా మనం సీడ్స్ వేసి అవి రాకుండా ఫెయిల్ అయినప్పుడు ఇలాగ మనం గుడ్డిగా మనం కేర్ లేకుండా బ్రతికే కొన్ని రకాలు ఉంటాయి కదా. సో మస్ట్గా అవి ఒక నాలుగైదు రకాలన్నా ఉండేటట్టు చూసుకుంటే గార్డెన్లో ఇలాగ ఎప్పుడన్నా ఎక్కడన్నా మిస్ అయినప్పుడు అవన్నా తిని ఆ వారం అంతా బతకొచ్చు అన్నమాట. కొంచెం ఈ ఎర్ర గోంగూర కూడా ఉంది. ఇంకా కొంచెం నారు పెట్టాను, విత్తనాలతో నారు పెట్టి తీసుకొచ్చాను. అది ఎక్కడన్నా వేయాలి, ఎందుకంటే షే వేసిన షేడ్ ఉండటం వల్ల వీలు అవ్వట్లేదు, అసలు పెరగట్లేదు. సో అదేంటంటే ప్రతి ప్లేస్లో ప్రతి type try your luck to survive అన్నట్టు చాలాసార్లు ట్రై చేసి చూస్తున్నాం. సో ఎండ చూసుకుని వేయాలి. అవి ఒక ఇరవై మొక్కల వరకు వచ్చినాయి గోంగూర. ఇది ఇప్పుడు గోంగూరలో మనకి మొక్క పెద్ద మొక్క ఉండి మందార గోంగూర ఉంటుంది కదా, ముళ్ళ గోంగూర, అవి మనకి ఇలాంటప్పుడు పనికొస్తాయండి గోంగూర వెరైటీలో. ఓకే, ఎర్ర గోంగూర. లక్ష్మి పచ్చిమిరపకాయలు కొయ్యమ్మా. ఏమున్నాయా? కొంచెం వచ్చినాయా?
కొంచెం.
మాలా ప్లాంట్ అండి, చూడండి ఎంత బాగా ఎంత హైట్లో పెరిగినాయో. ఆ కింద మనం సెపరేట్ చేసి తీసి ఎక్కడైనా వేద్దామంటే అసలు రావట్లేదు. అవన్నీ దగ్గర దగ్గరగా అంటే పీకటానికి కూడా కష్టంగా ఉంది, అందుకని వదిలేసాం. ఇంత దుబ్బులాగా తయారయ్యాయి. ఓకే, అండ్ రెడీగా ఉన్నాయి, ఫ్లవరింగ్ లాగా వచ్చింది పువ్వులు. దగ్గర నుంచి ఒకసారి చూడండి, పువ్వులాగా ఉంది. అదిగో సీడ్ ముందు ఉన్నాయి కదా, ఏదో పువ్వులాగా గుత్తులాగా ఉన్నాయి. ఇక్కడ సీడ్ ఉంది అన్నీ. ఓకే,
పువ్వుల్లోనే వస్తాయమ్మా.
పువ్వులు కాదు, పువ్వులు అయినాక అలాగొస్తాయి పువ్వులు.
ఆహా.
సో ఇదండి ఇవాళ హార్వెస్ట్. ఇవాళ మోస్ట్లీ ఫ్రూట్స్ లాగా వచ్చినాయి ఎక్కువగా. కూరగాయలు అక్కడ లేనివి ఇక్కడ కొన్ని రకాలు వచ్చినాయి. వర్షాలకు కొన్ని పాదులు పోయినాయి కాసే కాసేవి. ఓకే, ఇవాళ ఏమేమి కోసామంటే ఎర్ర అరటిగల, చక్కెర కేలీలు అంటారు అనుకుంటే ఇవి. ఇవి చాలా నేను తినలేదు కానీ చాలా బాగున్నాయి అని అన్నారు. ఇప్పటికి ఇది రెండో మూడోదా రెండోదా మూడోదేమో. ఓకే, సో హైదరాబాద్ కూడా వెళ్ళి అంతకుముందు కూడా వాళ్ళు బాగా నచ్చినాయి వాళ్ళకి. ఏమేమి కోసం అంటే ఆకుకూరలు, గోంగూర, బచ్చల కూర, కొంచెం కరివేపాకు, బెండకాయలు, వంకాయలు, అరటి పువ్వు, చెమ్మకాయలు. ఇవి పీనట్ బటర్ అయితే చాలా వచ్చినాయి అండి, బాగుంటాయి. తర్వాత డ్రాగన్ ఫ్రూట్ పిల్లలు కూడా ఇప్పుడు కోసుకుని తిన్నారు. స్టార్ ఫ్రూట్స్ ఇంకా లేవు, జస్ట్ అలాగా ఇందులో వేయొచ్చని రెండు కాయలు కోసాను. వింగ్డ్ బీన్స్, తర్వాత ఎయిర్ పొటాటోస్ ఈ అరటి మొక్కలకి పాకేసింది కదా, ఇది కొట్టేటప్పటికి ఆ చెట్టుతో పాటు వచ్చేసినాయి. తర్వాత మన ఈ పూణే కీరే పువ్వులు, పచ్చిమిరపకాయలు. ఓకే, అటువైపు వేసిన ఆనపాదులు, తర్వాత ఇంకేం వేసాం, బీరపాదులు కూడా వర్షాలకు పోయినాయి అండి. లాస్ట్ టైం కోసాం కదా. ఒక్క దోసపాదులు కూడా ఈ రకం మాత్రమే సర్వైవ్ అయింది. నెక్స్ట్ వీక్ ఇది ఉంటుందో లేదో డౌట్. ఓకే, అందుకని ఏం చేయించానంటే ఈ గోడవారంట అంతకుముందు మనం పాదులేవో అనుకున్నాం, నీరు ఎక్కువ ఉండిపోతుంది, నీరు హోల్డ్ చేస్తుంది ఎక్కువగా. సో బొబ్బాస్ మొక్కలు పెట్టిస్తాను ఈ చుట్టూ. ఆ నెక్స్ట్ లేయర్ ఏమో అరటి మొక్కలు అలాగా పెరుగుతున్నాయి, చూద్దాం. ఓకే, సో ఇది వాళ్ళ హార్వెస్ట్. మీకు నచ్చి ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy garden. లోకా సమస్త సుఖినో భవంతు. అండ్ అటువైపు కట్ చేసిన అన్నీ తుప్పలు తుప్పలుగా ఉన్నాయండి. కొంచెం మంట పెట్టేస్తున్నాం. ఎండు అంటే అటు పడేసినాక ఎండిపోతాయి కదా, కుళ్ళిపోతాయి ఆకులు. కొమ్మలన్నీ ఎండిపోయి చాలా తుప్ తుప్పల్లాగా ఉన్నాయి. అందుకని పాములు ఏంటో చూడాలి. పాము లోపలికి వెళ్ళే అవకాశమే లేదు. ఎలా వెళ్తుందో కూడా అర్థం అవట్లేదు. మొత్తం అన్నీ క్లోజ్ చేసే ఉన్నాయి, ఎక్కడ ఓపెన్ అంటూ లేదు. ఎటు నుంచి వస్తుందో తెలీదు. ఎలకలు మాత్రం ఉంటున్నాయి, ఆ ఎలకల కోసం వచ్చేస్తున్నాయి. ఆ ఎలకలు పిల్లలు పెడుతున్నాయి అక్కడక్కడ. సో వాటి అది ఏంటో ఇన్లెట్ ఏంటో అది కనుక్కోవాలి. అన్నిటికీ మేము బ్లాక్ చేస్తున్నాం.
చూద్దాం. ఎల్లి ఇది తెల్ల ఈశ్వరి మొక్క అంటారు కానీ అది కామెంట్స్లో చాలా వరకు లాస్ట్ టైం ఎప్పుడో మనం కొన్ని ప్లాంట్స్ సజెస్ట్ చేసినప్పుడు మెడిసినల్ ప్లాంట్స్ ఇలాంటివి అవి పెద్దగా పని చేయలేదండి, మా చుట్టూ ఉన్న ప్లేస్లోనే ఆ చెట్టు దగ్గరే చాలా ఉంటాయి అని కామెంట్స్ రాశారు, పర్సనల్ ఎక్స్పీరియన్స్. సో చూడాలి ఏదన్నా రెమెడీ. ఇప్పుడు వరకు ఇన్ని ఇయర్స్ అయింది కానీ ప్రాబ్లం లేదు. ఒకసారి మనం ఇక్కడ పట్టుకున్నాం కదా, బాగా కుసుమలు ఉన్నాయి మొత్తం. చూద్దాం, ఏదో ఒకటి చేయాలి.